రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 485 కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలు కేజీబీవీల్లో పనిచేస్తున్న సుమారు 6000 మంది నాన్ టీచింగ్ మరియు వర్కర్స్కు బేసిక్ పేతో పాటు జీతాలు పెంచాలని డిమాండ్ చేసింది TUCI అనుబంధ తెలంగాణ ప్రగతిశీల KGBV non teaching workers association. జనవరి 17 శుక్రవారం రోజున హైదరాబాద్లోని యూనియన్ ప్రధాన కార్యాలయంలో యూనియన్ రాష్ట్ర నిర్మాణ జనరల్ బాడీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న వివిధ జిల్లాల ప్రతినిధులు జనరల్ బాడీకి హాజరయ్యారు. తాము ఎదుర్కొంటున్న వివిధ సమస్యలు చర్చించుకున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడిన సమస్యలను, డిమాండ్లను ప్రస్తుత ప్రభుత్వమైన పరిష్కరించాలని అభిప్రాయపడ్డారు. కార్యక్రమంలో యూనియన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎస్ఎల్ పద్మ, పి అరుణ్ కుమార్లు పలు సమస్యలను ప్రస్తావిస్తూ యూనియన్ ద్వారా నిర్మాణాత్మక పని విధానం ద్వారా పరిష్కరించుకున్న విధానాన్ని, రాష్ట్ర వ్యాప్తంగా చేసిన పోరాట కార్యక్రమాలను పేర్కొన్నారు. యూనియన్ విచ్ఛిన్నానికి పాల్పడే వారి కుటిల యత్నాలను గ్రహించాలని, ప్రతి ఒక్కరూ యూనియన్ నిర్మాణ పటిష్టవంతానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం యూనియన్ నూతన రాష్ట్ర కమిటీని ఎన్నుకున్నారు. ఎస్ఎల్ పద్మ అధ్యక్షులుగా, సుధాకర్ ప్రధాన కార్యదర్శిగా అన్ని జిల్లాలకు ప్రాతినిధ్యం వహించేలా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పి అరుణ్ కుమార్, ఈశ్వరి, మౌనిక, శశికళ, పుష్పలత, సహాయ కార్యదర్శులుగా అరుణ, వీరమణి, ప్రేమలత, షాహిదా, బుజ్జమ్మ, కోశాధికారిగా లక్ష్మి, రాష్ట్ర కమిటీ సభ్యులుగా సుమలత, సునీల్, అశోక్, అనసూర్య, సైదమ్మ, మధుర, కాంతమ్మ, రమేష్, శారద, వినోద, రేణుక, భద్రమ్మ, రాజేశ్వరి, రమాదేవి, రమ, అరుణ, అలివేలు, చంద్రకళ, ఎల్లమ్మ, అచ్చాలి, జమున మరియు 5 సభ్యుల కోఆప్షన్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలు నూతన తీర్మానాలను ఆమోదించారు. అనంతరం KGBV నాన్ టీచింగ్ వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని, బేసిక్ పే నిర్ణయించి జీతాలు పెంచాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వీక్లీ ఆఫ్ అమలు చేసి పనిభారం తగ్గించాలని, మరణించిన వారికి ఎక్స్గ్రేషియా, పదవీ విరమణ చేసిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రెగ్యులరైజ్ చేయాలని, ఖాళీలను భర్తీ చేయాలని, KGBV సర్వీసుకు ప్రభుత్వ ఉద్యోగాల్లో వెయిటేజీ మార్కులు ఇవ్వాలనే డిమాండ్లతో రాష్ట్ర ప్రాజెక్టు డైరెక్టర్కు వారికి వినతిపత్రం ఇచ్చారు. ప్రభుత్వం వీటిపై తక్షణమే స్పందించి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.